ఓకే స్టూడెంట్స్, ఈరోజు సండే జరిగినటువంటి ఎగ్జామ్లో ఇద్దరికైతే మనం అమౌంట్ పంపిద్దామని చెప్పేసి అని అనుకున్నాం. సో అందులో ఒకరైతే మాత్రం మనకి ఇప్పుడు వాళ్ళ నెంబర్ ఏంటన్నది, అంటే Phonepe నెంబర్ అనేది మనకి ఇన్స్టాలో పంపించడం జరిగింది. సో వాళ్ళకి కాల్ చేసి ఆ అమౌంట్ పంపించే ప్రయత్నం చేద్దాం.
Hello, good evening sir.
Hello, Prasanna,
చెప్పండి సార్. Good evening sir.
అదే Phonepe amount పంపిద్దామని.
చెప్పండి. Okay sir.
ఏం ఒకటి ఆన్సర్ ఎందుకు రాంగ్ అయింది?
ఫస్ట్ ఇంకా fibrous root, adventitious root, sweet potato, next asparagus కదా సార్. ఇంకా డైరెక్ట్ మెయిజ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్ చేసుకున్నాను సార్.
ఓకే ఓకే, అదే ఇక్కడ మనకి స్వీట్ పొటాటో కదా పెట్టావు అది.
ఫస్ట్ మెయిజ్ ఆస్పరాగస్ పెట్టేసాను sir, four.
okay okay, maize Asparagus అంటే మేజ్ కూడా అది అడ్వాంటేజ్ రూట్, ఇది ఫైబ్రస్ రూట్ కాబట్టి ఆ రకంగా పెట్టుకుంటాం అంతేనా?
అవును సార్.
ఓకే ఓకే, మీ ఫైవ్ ఈ టూ ఫిఫ్టీ ఏం చేస్తే అది కూడా కరెక్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇద్దాం అనుకున్నాను. నెక్స్ట్ టైం కొద్దిగా ఏంటమ్మా, నెక్స్ట్ టైం కొద్దిగా బాగా వీడియోస్ చూసి కొద్దిగా బాగా చేయి.
ఏం సార్? Okay sir.
ఇప్పుడు two fifty two fifty number పంపిస్తాను.
Okay okay sir.
దేనికి దేనికి యూస్ చేస్తావు?
Bus travelling college.
Okay okay okay, అలా లైన్లో ఉండు, నేను Phonepe చేస్తాను. ఓకేనా?
Okay sir.
Seven eight మా ప్రసన్న కుమారి ఉంది అదే కదా? Bye.
Yes sir.
Okay okay okay, mobile ఏదైనా ఉందా
నా దగ్గర ఉంది సార్.
చూడమ్మా. పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది.
Okay sir.
వచ్చిందమ్మా?
చూ
అంటే నాకు ఇక్కడ సెంట్ అని వచ్చింది.
చూ వచ్చినాయి సార్.
వచ్చినాయా? ఓకే అమ్మ, అయితే కొన్ని నెక్స్ట్ టైం కొద్దిగా వీడియో వాచ్ చేసి లైక్ చేయి, ప్రతిదానికి ఏదో కామెంట్ చేయి.
Okay
Next time better లాగా.
okay okay thank you.
Okay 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 students, maximum ఈ వాళ్ళ అంటే ఒక నెంబర్ అయితే పెట్టారు, ఇంకా ఇంకొకరికి టూ ఫిఫ్టీ పంపించాలి. వాళ్ళు ఇంకా మనకి ఏ నెంబర్ కూడా వాళ్ళు సెండ్ చేయలేదు. సో సెండ్ చేయగలిగిన వాళ్ళకి కూడా ఈ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మాత్రం సెండ్ చేయడం జరుగుతుంది. సో ప్రతిసారి మ్యాక్సిమం ప్రతి సండే కూడా మన వీడియోస్ ఉంటాయి. అయితే చాలామంది గూగుల్లో సెర్చ్ చేస్తారు, చాలా రాస్తారు అంటున్నారు. కానీ ఫస్ట్ అంటే నేను వీడియో పెట్టిన వెంటనే maximum as early as possible మీరు ఆన్సర్ చేసి పంపించడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ టైం నుంచి దీని కొద్ది ప్యాటర్న్ కూడా మారుద్దాము. అలాగే గిఫ్ట్స్ కూడా మనం అలాగా ప్రొవైడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి వీడియో చూడండి, లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఖచ్చితంగాను. అలా అయితే మా- మీకు ఫస్ట్ ఆప్షన్ కింద మిమ్మల్ని ఆ, అంటే ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ రాసిన వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఎవరైతే బెటర్గా చేస్తారో వాళ్ళకైతే మాత్రం నేను ఫోన్పే ఖచ్చితంగా అమౌంట్ అనేది పంపించడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఈ రోజు పెట్టిన వీడియోకి ఒకరైతే వెంటనే మనకి కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్ ఇక్కడ చూడండి, ఎవరంటే ఆ, మాధవి అవి ఎన్ఎం సెట్ అని. "Sir, you are did a good job sir. This type of encouragement increase interest in our students sir" అని చెప్పి అని పెట్టడం జరిగింది. సో ఇలా మనకి మీరు కూడా కొద్దిగా ఇన్స్పైరింగ్గా అలాగే లైక్ చేస్తే, ఎక్కువ లైక్ చేస్తే ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. సో దీన్ని బేస్ చేసుకుని నేను కూడా ఫర్దర్గా మీకు ఏంటంటే చేయడానికి కూడా బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. ఓకే, అవుతుంది. ఇంకా బెటర్గా మనం చేద్దాం. ఇంకా పిల్లలందరినీ కూడా ఎవరైతే పూర్గా ఉండి ఇబ్బంది పడతారో వాళ్ళకు కూడా మనం ఏదో ఒకటి చేసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ టైం నుంచి మ్యాక్సిమం వీడియోస్ అన్ని కూడా వాచ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.